Welcome to SN Channel. ఉద్యోగుల పెండింగ్ డిఏలు ఇవ్వాలని తెలంగాణ నాలుగో తరగతి ఉద్యోగుల సంఘం సీఎం రేవంత్ రెడ్డిని కోరింది. దీనికి స్పందించిన సీఎం రేవంత్ రెడ్డి ఉద్యోగుల పెండింగ్ సమస్యల పరిష్కారానికి ఆదేశించడం పట్ల తెలంగాణ నాలుగో తరగతి ఉద్యోగుల సంఘం హర్షం వ్యక్తం చేసింది. గురువారం నాంపల్లిలో కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో సంఘం రాష్ట్ర అధ్యక్షుడు గడ్డం జ్ఞానేశ్వర్, ప్రధాన కార్యదర్శి కొండూరు గంగాధర్ తదితరులు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో వేతనాలు ఎప్పుడు వస్తాయో తెలియని దుస్థితి ఉండేదన్నారు. రేవంత్ రెడ్డి సీఎంగా బాధ్యత చేపట్టిన వెంటనే ఉద్యోగుల వేతనాలు 5వ తేదీలోగా ఇవ్వడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. అదే తీరులో పెండింగ్లో ఉన్న 4 డిఏలు ఇప్పించాలని, ఏపీలో పనిచేస్తున్న తెలంగాణ నాలుగో తరగతి ఉద్యోగులను వెంటనే వెనక్కి తీసుకురావాలని కోరారు. ఉద్యోగులకు ఇబ్బంది గురిచేసే జీవో నెంబర్ 317 పైన నిర్ణయం తీసుకోవాలని, పెండింగ్లో ఉన్న జీపీఎఫ్, మెడికల్ బిల్లులు ఇప్పించాలని విజ్ఞప్తి చేశారు. రాష్ట్రంలో కొంతమంది ఉన్నతాధికారులు ఉద్యోగులను తీవ్రంగా వేధింపులకు గురిచేస్తున్నారని, అటువంటి వారిపై చర్యలు తీసుకోవాలని వారు సీఎంను ఈ సందర్భంగా కోరారు. కార్యక్రమంలో ఉద్యోగ సంఘం నాయకులు ధనరాజ్, ఖాదర్ ఖాన్, అహ్మద్, లక్ష్మణ్, సత్యనారాయణ, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. మరిన్ని అప్డేట్ కోసం SN channel subscribe చేయండి. Thank you.